జైన మతాన్ని ప్రబోధకులను తీర్థంకులు అని అనడం జరుగుతుంది. అయితే జైన మత తీర్థంకుల్లో మొదటివాడు వృషభనాథుడు, 23వ వాడు పార్శ్వనాథుడు, 24వ వాడు వర్ధమాన మహావీరుడు. అయితే వర్ధమాన మహావీరుడు వైశాలి సమీపంలో కుందన గ్రామంలో జన్మించడం జరిగింది. ఇతను గ్రిత్రిక వంశానికి చెందిన, క్షత్రియ వంశానికి చెందిన వాడు. అయితే ఇతని తల్లిదండ్రులు సిద్ధార్థుడు, త్రిశాలకి ఇతను జన్మించడం జరిగింది. ఇది వర్ధమాన మహావీరుడు 12 సంవత్సరాల వయసులో జీనుడైనాడు. జీనుడు అనగా కోరికలను జయించిన వాడు అని అర్థం. అయితే జైనుల యొక్క జైన మతంలో త్రిరత్నాలు అనేవి చెప్పడం జరుగుతుంది. సరైన విశ్వాసము, సరైన జ్ఞానము, సరైన క్రియ అని ఈ మతంలో చెప్పడం జరుగుతుంది. అయితే జైన మతంలో పంచసూత్రాలు సత్యం, అహింస, ఇతరుల ఆస్తుల్ని అపహరించుట, అవసరానికి మించి ఆస్తులను కూడబెట్టుట, బ్రహ్మచర్యం ద్వారా మోక్షాన్ని పొందడం అనేవి ఈ పంచసూత్రాలు కలవు. అయితే జైన మత గ్రంథాలను అంగాలు అని పిలవడం జరుగుతుంది. అయితే ఈ వర్ధమాన మహావీరుడు బీహార్లో చివరగా చనిపోవడం జరిగినది. ఈ కోరికలు జయించడానికి అష్టాంగ మార్గాన్ని చెప్పడం జరిగింది. అయితే అవి సరైన వాక్కు, సరైన క్రియ, సరైన జీవనం, సరైన శ్రమ, సరైన ఆలోచన, సరైన ధ్యానం, సరైన నిశ్చయం, సరైన దృష్టి అని గౌతమ బుద్ధుడు చెప్పడం జరిగింది.